Welcome to our channel. నేను మీ వెంకట్. Thalliki Vandanam super success. తల్లుల కళ్ళల్లో ఆనందం చూసి జగన్మోహన్ రెడ్డి గారి కడుపు మంట మూడింతలుగా పెరిగింది. మరోసారి తన ఇష పత్రికలో ఫేక్ ప్రచారాన్ని తెరలేపుతున్నాడు. ఆరుగురు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న తల్లులు లేదా అనాథ శరణాలయాల్లో ఉంటున్న పిల్లలకి ఇంకా డబ్బులు జమ చేయలేదని చెప్పి గ్రామ సచివాలయం లేదా ఆడు సచివాలయం సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే వారికి నిధులు విడుదలవుతాయి. దొంగ లెక్కలు, డబ్బులు కొట్టేయడం మీ బ్రాండు జగన్ రెడ్డి అని లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. అలాగే మీ పాలనలో జరిగిన అవినీతి అక్రమాలు అందరూ చేస్తారనుకుంటే అది ఎలా? మాది ప్రజాప్రభుత్వం, తప్పు చేయం, చేయనీయం. జగన్మోహన్ రెడ్డి గారి కడుపు మంటగా ఉంటుంది. రెండు ఇనోవా ప్యాకెట్లు పంపిస్తాను, వాడండి, కాస్త తగ్గుతుందని చెప్పి లోకేష్ గారు ట్వీట్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు సాక్షి పత్రికలో ఇషం చిమ్ముతుంది నిజంగా చెప్పాలంటే, ఎందుకంటే thalliki vandanam సక్సెస్ అయితే దాని గురించి వీళ్ళు ఏం రాశారో చూద్దాం ఒకసారి చూడండి. తల్లుల పేరుతో లీలలు అంట, తల్లుల పేరుతో లీలలు అంట, వందనం వింతలు అంట. thalliki vandanam అనేది సక్సెస్ అయ్యి ఆల్మోస్ట్ అందరు తల్లులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి ఏదైతే అమౌంట్ ఉందో పదిహేను వేలు రెండు వేలు మెయింటెనెన్స్, స్కూల్ మెయింటెనెన్స్ పోతే పదమూడు వేలు తల్లుల ఖాతాలో పడుతున్నాయి. చాలా సంతోషం వ్యక్తం చేస్తుంటే ఇక్కడ జగన్ గారి ఏదైతే సాక్షి పత్రిక ఉందో ఆ పత్రికలో ఇసం చిమ్ముతున్నారు. ఇసుగొలుపుతున్న thalliki vandanam లబ్ధిదారు జాబితా, ఒకే ఆధారు పదులు వందల సంఖ్యలో లబ్ధిదారులు. ఒక ఆధార్ మీద వందల మంది లబ్ధిదారులకి అమౌంట్ పడుతుందా? ఇది ఎంతవరకు మనం ఏదైనా చెప్తే నమ్మేటట్టు ఉండాలి జనాలు. మనం రాసే రాతల్ని కూడా జనాలు చూసి నమ్మేటట్టు ఉండాలి. ఒక ఆధార్ మీద వందల సంఖ్యలో ఉంటుందా? ఇప్పుడు గవర్నమెంట్ అయ్యగానే ఏమంటే డబ్బులు పోవు కదా, దానికి కలెక్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. అందరు చూసి చెక్ చేసి ఒక ఆధార్ కార్డు మీద ఒక పది మందికి ఎక్కువ ఒక్కరికే పడితే ఊరుకుంటారా? ఇది మరి ఎంతవరకు కరెక్ట్ అనేది. కర్నూలు జిల్లా అల్వారిలో గదిలింగప్పకు తొంభై నాలుగు మంది పిల్లలు ఉన్నట్టంట. ఈ ఈ thalliki vandanam పడ్డదంట. తొంభై నాలుగు, ఒక మనిషికి తొంభై నాలుగు మంది పిల్లలు ఉంటారా? ఒక ఆధార్ కార్డు నెంబర్ కొడితే మనం ఆ డీటెయిల్స్ మొత్తం వస్తాయి ఏందనేది. ఒక్క ఆధార్ కార్డు మీద తొంభై నాలుగు మంది పిల్లలది ఒక ఆధార్ కార్డు మీద ఎట్లయింది? ఇది ఎంత బురదల్లే, ప్రభుత్వం మీద బురదల్లే పని కాబట్టి ఏం చెప్పండి.
ఇతనికి ట్వెల్వ్ పాయింట్ ట్వంటీ టూ లక్షలు ఇతని ఖాతాలో ట్వెల్వ్ పాయింట్ ట్వంటీ టూ లక్షలు జమ కానున్నట్లంట, అయినాయంట. ఇదేంది మెసేజ్ వచ్చిందంట. ఇది ఫేక్ ప్రచారం కదా, ఇది బురద చల్లుతున్నట్టు కదా కూటమి ప్రభుత్వం మీద. మీరు ఎటుబడి గతంలో మీరు ఏదైతే ఇదే రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి మీరు మరి రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు కోత పెట్టారు టాయిలెట్ నిర్వహణ పేరుతో జగన్మోహన్ రెడ్డి. మరి కట్ చేసిన డబ్బులు ఎక్కడికి పోయినాయి? ఏ అకౌంట్లో పడ్డాయి? ఇప్పటికీ అతిగతి లేదు. కూటమి ప్రభుత్వం స్పష్టంగా స్కూల్ మెయింటెనెన్స్ కోసం కలెక్టర్ ఆధ్వర్యంలో ఖాతా తెరిచి ఈ డబ్బులు వేసి స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఈ డబ్బులు ఖర్చు చేస్తుంది. ఇది కూటమి ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. మీరు మీ హయాంలో మెయింటెనెన్స్ అని చెప్పారు, రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు ఎక్కడికి పోయినాయి? ఎవరి అకౌంట్లో పడ్డాయి? జగన్మోహన్ రెడ్డి అకౌంట్లో పడ్డాయా? మరి ఇంకెవరి అకౌంట్లో పడ్డాయి? నంద్యాల జిల్లాలో బెస్తా సుజాత పేరుతో ముప్పై ఏడు మంది పిల్లలు రిజిస్టర్ అంట. ఒకరి పేరుతో ముప్పై ఏడు మంది పిల్లలు రిజిస్టర్ అంట. మనం రాస్తే ఆ రాతలు నమ్మేటట్టు ఉండాలి, కనీసం చదివేటట్టు ఉండాలి. ఆ రెండు జిల్లాలనే అవకతవకలు జరిగినాయి అని చెప్పి సాక్షి పేపర్ రాసింది. మరి ఇది ఎంతవరకు అనేది వాళ్ళకి తెలియాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ఇదే పరిస్థితి అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగా తప్పుడు ప్రచారాన్ని పేపర్లో రాసి ప్రజలకి ఏదో మెసేజ్ ఇవ్వాలి. ఈ thalliki vandanam పథకం సక్సెస్ అయింది, సక్సెస్ అయింది, జగన్ గారి కడుపు మంట మండుతుంది, తట్టుకోలేక కూటమి ప్రభుత్వం మేము చేయలేని పని కూటమి ప్రభుత్వం చేసింది అని చెప్పి బురద చల్లుతున్నారు. ఒక్క ఆధార్ కార్డు పేరు మీద తొంభై ఏడు మంది, ముప్పై ఏడు మంది పాసిబుల్లా అయిద్ది అది? ఏనన్నా మీరు గతంలో మీరు చేసిన అవకతవకలు ఎన్ని మామూలుగా రెండు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు అసలు ఇప్పుడు అడుగుతున్నా ఎక్కడికి పోయినాయండి? అది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఎక్కడికి పోయినాయి? ఎవరెక్కడ పోయినాయి? జగన్మోహన్ రెడ్డి నీ అకౌంట్లో వచ్చినాయా? ఎక్కడికి పోయినాయి అవి? ఈ తప్పుడు ప్రచారాన్ని మాత్రం గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ఉందో దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ఈ ప్యా ఎవరైతే ఈ వార్తలు రాస్తారో ఈ పేపర్ దుకాణం మొత్తం బంద్ చేయాలి. నిజంగా ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పి, చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.